హాయ్ అండి, హలో, నమస్తే, welcome back అండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. పండక్కి చూడండి, ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా ఫుల్ బేల్స్, ఫ్రెష్లు, మిక్స్లు, అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. సో తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేయండి. మనం వీడియోస్లో ఎంత కలెక్షన్ పెడతాము, సో అంతకన్నా మించి స్టాక్స్ అయితే ఉన్నాయి. సూపర్ సూపర్ కలెక్షన్స్ అనమాట. సో వచ్చేసేయండి షాప్కి అయితే. సో ముందుగా వీడియోలో చూస్తున్న కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ టిష్యూ రంకట్ ఫ్యాబ్రిక్ శారీ అండి. చాలా బాగుంది డిజైన్, మంచి బ్లూ కలర్ వస్తుంది. మూడు వేల ఐదు వందలు పడుతుంది. బ్లౌజ్ చూపించరా, రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ బ్లౌజ్. హ్యాండ్కి బార్డర్ చూపమ్మా, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది చక్కగా ఇలాగా. మూడు వేల ఐదు వందలు. మంచి fancy sky blue shade, super సూపర్గా ఉంది. క్లాత్ కూడా గ్లేజింగ్ ఉంది, వేసుకో, సూపర్ గ్లేజింగ్ ఉందండి. క్లాత్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసారా, ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల చీరలు అండి ఇవి range. Excellent sari, cloth extraordinary cloth ఉంటుంది. సింగిల్ పీస్లే ఉన్నాయండి మూడు వేల ఐదు వందల్లో. అసలు సూపర్ క్వాలిటీ అండి. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు, అంత బాగుంది అసలు. ప్యూర్ కాశ్మీర్ ఎంపోరియం రంకట్. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఒక చిన్న థ్రెడ్ అన్నా కనిపిస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ ఇలా వస్తుంది, అద్దరిపోయిన చీర, మూడు వేల ఐదు వందలు. నెక్స్ట్ ఇది మల్చందేరి జామ్దాని అండి. ఇది వీవింగ్ మిస్టేక్స్లో వచ్చింది మనకి. ఎక్కడైనా వస్తే మిస్టేక్ తగలొచ్చండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. Only five fifty free shipping ఇస్తాను, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది కూడా మీనాకారి డోలా వస్తుంది. మనం పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అమ్మేది. వీవింగ్ మిస్టేక్స్లోదేనండి, రావచ్చు రాకపోవచ్చు. పద్నాలుగు తొంభై తొమ్మిది బ్లౌజ్ వచ్చేస్తుంది. వేసుకోరా, డిజైన్ ఒక్కసారి చూడండి, క్లియర్గా చూపిస్తాను. ప్యూర్ డోలా వస్తుందండి cloth. Fourteen ninety nine madam. మంచిగా రిచ్గా అసలు ఎంత హెవీగా ఉందో శారీ. ఫోర్టీన్ నైంటీ నైన్లో సూపర్ శారీ అబ్బా. నెక్స్ట్ వాషబుల్, ఇవి కూడా చాలా పెట్టాం మనం ఆల్రెడీ లైవ్లో. ఫ్రెష్ చీర సెవెన్ నైంటీ నైన్ పడుతుంది. ఇదంతా జరీతో వస్తుంది.
బేల చీర ఏడు యాభై కట్టండి.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. Seven ninety nine free shipping పడుతుంది. నెక్స్ట్ ప్యూర్ చినాన్ వస్తుందండి క్లాత్, మైసూర్ క్రేప్ చినాన్ అనమాట. మిక్స్లో వచ్చింది నేను స్టాక్. ఇది కూడా క్లాత్ చాలా చాలా బాగుందండి. బ్లౌజు మంచి గ్రీన్ కలర్ కాంబినేషను. శారీ అయితే మాత్రం సూపర్ సూపర్ పీస్ అండి. ఎంత బాగుందో క్లాత్. ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను, పదిహేను తొంభై తొమ్మిది. మహేశ్వరి సిల్క్ శారీ అండి. ఇది కూడా ఫ్రెష్ పీస్ అండి, కంప్లీట్గా ఫ్రెష్ ఐటము. ఎయిట్ నైంటీ nine పడుతుంది. ఫ్రెష్లో వచ్చింది, బాగుంటుంది. ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది చక్కగాను. Eight ninety nine free shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, pure jute item, fresh, triple nine పడుతుందండి. బ్లౌజ్ చూపించరా, ఒక లేయర్ తీసి సరిపోయింది. బ్లౌజ్ బ్లౌజ్ ఇలా పింక్ కలర్తో బ్లౌజ్ ఇచ్చేస్తారండి. ప్యూర్ జూట్ ఐటమ్ అండి, బ్యూటిఫుల్ పీసు, త్రిబుల్ నైన్ పడుతుంది. శారీ కలర్ కూడా పీచ్ పింక్ వస్తుంది కలర్. ఇది లెనిన్ జామ్దాని శారీ అండి, ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. లెనిన్ జూ జూట్ శారీ అనమాట. ఫైవ్ నైంటీ నైన్, ఐదు తొంభై తొమ్మిది. ఇది కూడా కొల్లం పట్టు స్టైల్ స్టైల్ శారీ అండి. సెవెన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నా. త్రిబుల్ నైన్ అమ్మింది నేను, seven ninety nine only price, offer ప్రైజ్లు అన్నీ. అండ్ ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది. వాషబులే, జార్జెట్ క్లాత్ వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ అండి, ఫైవ్ నైంటీ నైన్. ఇది కూడా మనకి బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ మాత్రమే వస్తుందండి.
ఎయిట్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ. క్లాత్ టిష్యూ వస్తుందండి, ఎయిట్ నైంటీ నైన్. తర్వాత రామ్యాంగో శారీ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషను మంచి ప్లీ peacock blue colour combination, pure raw mango వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. ఆఫర్లో ఇస్తున్నానండి సింగిల్ పీసులు అన్నీ కూడాను. సూపర్ శారీ అనమాట, చాలా చాలా beautiful piece. Fifteen ninety nine. మంచి peacock blue fifteen ninety nine పడుతుంది. ఇది ట్యాబీ శారీ అండి, ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. పళ్ళు ఇది తిప్పురా, చీర అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చీర ప్రింట్. ఫైవ్ హండ్రెడ్ తీసే, ఫైవ్ హండ్రెడ్. ఇది చూడండి, మొన్న నేను లైవ్ చేశాను, ఇది కూడా కట్టుకొని పన్నెండు వందలు పడుతుందండి. ఆయిషా బ్రాండ్లో వస్తుంది, పన్నెండు వందలు పడుతుంది. ఓపెన్ చేయి. Super cloth, laser georgette, same sari border sari నేను లైవ్లో కూడా పెట్టాను. పన్నెండు వందలు పడుతుందండి ప్రైజ్. ఇదిగోండి బ్లౌజ్. చాలామంది కట్టుకున్నప్పుడు అడుగుతున్నారు, మాకెక్కడో కనిపించట్ల చీరలు కూడా. ఎక్సలెంట్ క్లాత్, అసలు చూసే పనే లేదు. ఆయిషా బ్రాండ్ శారీ సూపర్గా ఉంది, పన్నెండు వందలు తీసే. ఇది కూడా ఫ్యాన్సీ లెనిన్ శారీ వస్తుందండి. పళ్ళు సెవెన్ నైంటీ నైన్, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది, సెవెన్ నైంటీ నైన్ పడుతుంది. లెనిన్ స్టైల్ క్లాత్ వస్తుంది. ఇది కూడా అంతే, సెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. జార్జెట్ క్లాత్, లీజా georgette cloth, seven ninety nine. And ఇది బ్లౌజ్ తీసే, ఏడు వందల తొంభై తొమ్మిది. ఇది కూడా మైసూర్ క్రేప్ జార్జెట్ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా క్లాత్. మిక్స్లో వచ్చింది కానీ ఈ రేటుకు వచ్చే చీరే కాదు, హండ్రెడ్ పర్సెంట్. బ్లౌజ్ మీనాకారి వచ్చింది. ఈ రేటుకు వచ్చే చీరే కాదండి, హండ్రెడ్కి two hundred percent. Pure Mysore crepe georgette వస్తుంది, ఫిఫ్టీన్ నైంటీ నైన్. మంచి గ్రీను. తర్వాత ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. ఇది కూడా ఒక type of cloth, fancy Kanchi border. చూడండి ఎంత బాగుందో. Fresh piece, fresh piece seven ninety nine పడుతుంది, తీసే. ఇది కూడా ట్యాబీలో ఎంబ్రాయిడరీ వర్క్ శారీ అండి, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. మొత్తం ఎంబ్రాయిడరీ అండి, చూడండి మొత్తం పళ్ళు కానీ బార్డర్ కానీ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ టోటల్గా ఇలా వర్క్ వచ్చేస్తుంది, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మనం చాలాసార్లు పెట్టామండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు బ్లౌజు శారీ ఇది ఆరు యాభై free shipping. Mashru crepe sari next, mashru క్రేప్లో all over వచ్చేసింది, సెవెంటీన్ నైంటీ నైన్, పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుందో మష్రూ క్రేపు, ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోరా. డిజైన్ చూడండి ఒక్కసారి, సూపర్ ఉంది sari, seventeen ninety nine. Next ఇది కూడా హెచ్ఓ క్రేప్ అండి క్లాతు, శారీ బాగుంది, fourteen ninety nine. Pink colour fourteen ninety nine. మంచి రాణి పింకు, ప్లెయిన్లో బ్లౌజ్. చీర ఇంకొకసారి బాగుంది కదా, ఫోర్టీన్ నైంటీ నైన్ తీసేయి. ఇది కూడా మనం ఆఫర్లోనే ఇచ్చేస్తున్నానండి. ఇవి కూడా మనం వెయ్యి రూపాయలు అలా అమ్మిన వేను, తొమ్మిది యాభై ఫ్రీ షిప్పింగ్. కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి, తొమ్మిది యాభై కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా టిష్యూ శారీ అండి, సిక్స్ నైంటీ నైన్, ఆరు తొంభై తొమ్మిది, పళ్ళు బ్లౌజ్ ఆరు వందల తొంభై తొమ్మిది.
నెక్స్ట్ మష్రూ గాజీ సాటిన్ శారీ రెండు వేలు పడుతుందండి. Silver gold meenakari weaving, pure mashru Ghazi వస్తుంది. అసలు క్లాత్ ఎక్సలెంట్గా ఉంది. మంచి రెడ్, పన్నా కూడా భలే ఉంది. పన్నా కూడా హెవీ వచ్చేసింది. హైట్ ఉన్న వాళ్ళకు కూడా బాగా సరిపోతుంది. రెండు వేలు పడుతుందండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. స్ట్రైట్ లైన్స్ మంచిగా రిచ్గా ఉంది. తెసే చందేరి శారీ అండి. ఇది కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇలాగ యాప్లిక్ వర్క్ వస్తుందండి. ఎయిట్ నైంటీ నైన్లో ఇస్తున్నానండి. Dead offer price, year ending clear sale, clearance sale. తీసే. నెక్స్ట్ ఇది కూడా రాణి పింక్ వస్తుందండి. ఫోర్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నా. మంచి రామ్యాంగో క్లాత్ హెవీ ఉంది, వేసుకో. చాలా హెవీగా ఉంది, రిచ్ పళ్ళు. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. Pink colour. ఇది లక్ష్మీపతిలో వర్క్ శారీ అండి. మొన్న పెట్టాను నేను వీడియో. లక్ష్మీపతిలో వర్క్ శారీ అనమాట. సింగిల్ పీసే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఇంకా తిప్పురా. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. త్రిబుల్ నైన్, వెయ్యి రూపాయలు. తీసే. నెక్స్ట్ కతాన్ బెనారస్ శారీ అండి. సెవెన్ నైంటీ నైన్కి ఇస్తున్నా. మధ్యలో design, blouse seven ninety nine. Next తీసేయమ్మా. ఇది కూడా డోలా వస్తుందండి క్లాత్, మంచి lemon yellow colour. Thirteen fifty free shipping, పదమూడు యాభై. Blouse twelve ninety nine, thirteen fifty కాదు, ట్వెల్వ్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నా. ఇది కూడా బాగుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ పడుతుందండి. ఇది ఆల్ ఓవర్ వచ్చేసింది. పళ్ళు ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ పడుతుందండి. మొత్తం ఆల్ ఓవర్ జాల్ డిజైన్ ఎంత బాగుందో చూడండి శారీ కలర్ కాంబినేషన్. ఓకేనా? వీటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ పీస్ చూడండి, టిష్యూలో ఎంత బాగుందండి. ప్యూర్ కోరా ఆర్గంజాలో టిష్యూ శారీ అద్దరిపోయింది కదా డిజైన్. రెండు వేలు పడుతుందండి, రెండు వేలు పడుతుంది. టిష్యూ వస్తుంది క్లాత్, కోరా ఆర్గంజాలో టిష్యూ మీనాకారి వీవింగ్ వస్తుంది. సూపర్ పీస్ అండి, వేసుకోరు. చాలా చాలా హైలైట్గా ఉంది. వన్ త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా సూపర్ పీస్ అసలు, సూపర్ డూపర్ పీస్. ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, అసలు హైలైట్ అండి. జరీ వర్క్ కానీ వీవింగ్ కానీ అద్దరిపోయింది. One triple nine free shipping. Thank you అండి, thank you so much.